Terima kasih telah menonton. అందరికీ నమస్కారం ఈరోజు సాయంత్రం ఏలూరు నరసింహరావుపేటలో జగన్మోహన్ రావు వీధిలో ఉన్నటువంటి డెమ్రో సంబంధించినటువంటి వాళ్ళ యొక్క పాత గోడంలో వాళ్ళు కొంత ఫర్నిచర్ పెట్టుకోవడం జరుగుతుంది ఆ ఫర్నిచర్ తలబడటం జరిగింది దాని నిమిత్తం అదే సమయానికి అక్కడ ఉన్నటువంటి దగ్గరలో ఉన్న పోలీస్ సిబ్బంది తేలి దాన్ని ఆపేయటం జరిగింది ఈ లోపల అక్కడ కొంత దూరంలో ఉన్నటువంటి గతం నుంచి ఈ గత వారం రోజుల మూడు రోజుల నుంచి సాక్షి విషయంలో వచ్చినటువంటి విషయమే నిరసన తెలియజేయడానికి వచ్చి జరిగింది అంతేగాని సాక్షి కార్యాలయానికి నిప్పు పెట్టడం కానీ వారి ఫర్నిచర్ తల పెట్టడం కానీ ఏ విధంగా కూడా జరగలేదు ఇది కేవలం డమ్రోకు సంబంధించిన ఉంగరాల శ్రీనివాసరావు గారి యొక్క పాత గోడౌన్లో ఉన్నటువంటి పాత ఫర్నిచర్ దగ్గర మంటలు రావడం జరిగింది ఆ మంటలు ఏదో విధంగా వచ్చినాయి ఏ విధంగా వచ్చినాయి అనే దాని మీద ఆలోచిస్తున్నాము అంతేగాని సాక్షి కార్యాలయాన్ని కానీ సాక్షి రోగం పనిచేసే విలుసి కానీ ఎటువంటి ఇది కలగలేదు పూర్తిస్థాయిలో బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది ఎక్కడ వాడి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చేశాం అదేవిధంగా ఏదైతే అక్కడ నిరసన తరపడానికి వచ్చిన వ్యక్తులు కూడా ఆ సమయానికి ఆ యొక్క ప్రదేశానికి సుమారుగా రెండు వందల కిలో రెండు వందల మీటర్లు దూరంలో ఉండటం కూడా జరిగింది కాబట్టి ఈ విషయాన్ని గమనించి ఎవరు కూడా ఈ సోషల్ మీడియాలో వస్తున్నటువంటి పొఖాలు గాని వర్గ వైవ్యాలు కానీ వివిధ వర్గాల మధ్య ఎటువంటి అభద్రతాభావం కలిగించే విషయాలు కానీ ప్రచారం చేయొద్దని మనం చేస్తున్నాం అట్లా కాకుండా సోషల్ మీడియా వేదికగా మీ ఇష్టమించినట్టుగా ప్రచారం చేసి సమాజానికి ఇంకా అదే విధంగా వర్గవై విషయాలు పెంచే విధంగా గనుక చేస్తే వారిపై తగిన చర్యలు తీసుకుంటామని ఈ పత్రిక తెలియపరుస్తున్నారు సబ్స్క్రైబ్ వన్ ఇండియా అండ్ నేర్ మిస్ అన్ హర్ స్టేట్